Audio Jungle.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది.
కార్యదర్శి గారు కోలా ప్రభాకర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఇక్కడ వేదిక మీద ఉండే పెద్దలందరూ తరఫున ఆయనకు ఒక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంతో మంది కూడా ఆయన అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి గమనిస్తే ఈ 5 ఏళ్ళు వైఎస్ఆర్ పాలనలో ఏ విధంగా ఉందనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలు కూడా విసిగెత్తిపోయారు. ఈరోజు యువత కూడా చాలా మంది ఉన్నారు. యువతగా రోడ్డు మీద పడే పరిస్థితులు తీసుకొచ్చాడు ఈ జగన్ రెడ్డి. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా పోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కాపు నాయకులు మొత్తం ఒంగోలులో దాదాపు 90% వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా రాఘవరెడ్డి గారు, మేము అందరం కలిసి నియోజకవర్గంలో సమన్వయంతో పోతాం. తప్పకుండా అందరినీ కూడా కూర్చొని ఎక్కడా కూడా ఎక్కువ మంది అయినప్పుడు చిన్న చిన్న గ్యాప్లు కూడా రాకుండా అందరినీ కూర్చొని ఒక కమిటీ లాగా వేసుకొని వారందరినీ కూడా ముందుకు తీసుకెళ్లి పార్టీని పటిష్టం చేసే దాంట్లో మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అనేది అభివృద్ధి. ఎందుకంటే అభివృద్ధి చేసేది ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరిగినాయి. అది ఎవరిని అడిగినా కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇంకా ఏదైతే ఒంగోలులో ఉన్నాయో తప్పకుండా కూడా రేపు ప్రభుత్వం రాగానే అన్నీ కూడా 80% కంప్లీట్ అయినాయి కూడా మిగతా కూడా మేము కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా మేము కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రభాకర్ గారు చాలా సీనియర్ నాయకులు. ఆయన ఎప్పుడు కూడా నేను మన వాళ్ళందరూ కూడా అడిగాను, ఏ విధంగా ఉంటారు ఏది అంటే ఒక మంచి సబ్జెక్ట్ పెట్టుకొని పార్టీ కోసం ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేసేవాడు, ప్రజల శ్రేయస్సు కోరేవాడు. అదేవిధంగా ఎప్పుడు ఒక మీటింగ్ అన్నా కూడా ఒక సబ్జెక్ట్ తోటి ఘంటాపదంగా మాట్లాడే వ్యక్తి మన ప్రభాకర్ గారు అని చెప్పి కూడా మన వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభాకర్ లాంటి వాళ్ళు ఒక సీనియర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి రావటం అంటే ఏ విధమైన ఇబ్బందులు పరిస్థితులు ఈరోజు ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు ఆయన వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా మరోసారి మా శ్రీనివాస్ మన రాఘవరెడ్డి గారు మా అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నా నమస్కారాలు.
కోలా భాస్కర్ గారి, కోలా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అందరూ చేరారు. 2 రోజుల ముందు కలవడం జరిగింది. కూర్చొని మేమిద్దరం మాట్లాడుకున్నాం. మా మైండ్లో ఏమేమి ఉన్నాయి, మీరు ఎలా ఎలా పనిచేయాలి, ఎలా తీసుకెళ్తే మీరు పబ్లిక్ లోకి మాకు బాగా స్పందన వస్తుందని చెప్పి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇదే ఉత్సాహంతో ఇంకొక 25 రోజులు కష్టపడి ఎట్టైనా మే 13వ తేదీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది. 2 ఓట్లు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే మీకు జనార్దన్ గారు, ఎంపీ మా నాన్నగారు, ఈ 2 ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి డెఫినెట్ గా జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. దానికోసం మీరు కృషి చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది దొరుకుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే టోటల్ డెవలప్మెంట్ పార్టీ. ఏదన్నా డెవలప్మెంట్ జరిగింది అని అంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని మీకు అర్థమవుతుంది.
చెన్నుపాటి వేణు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈదర మోహన్ బ్యాంకింగ్ చైర్మన్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకొక ముఖ్య విషయం, ఇక్కడ మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావాలంటే ఎన్డీఏ కూటమి అయిన టీడీపీ, బీజేపీ, జనసేన అయిన ఎన్డీఏ కూటమి నుంచి మీకు నిధులు కావాలంటే మీరు ఈ కూటమికి ఓటేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే అక్కడి నుంచి మీకు సెంట్రల్ నుంచి ఫండ్స్ కావాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. State government plus central government రెండు కలిపి పనిచేస్తే అది డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. సో దానికి మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ నుంచి వస్తాయి. ఒంగోలు అనేది ఏదో ఒక రోజు మనం హైదరాబాద్ లేకపోతే ఒక బెంగళూరు, ఒక చెన్నై లెవెల్కి మనం ఎదగాలి అంటే అది ఈ రోజు మీరు చేసే మార్పును బట్టి ఉంటుంది. మీరు అదే పాత ఆలోచనలో పోయినారంటే ఇది అదే రకంగా ఒంగోలు ఉంటుంది. ఒంగోలు అనేది ముందుకు సాగదు. ముందుకు సాగాలని అంటే మీరు 25 సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారో అది ఈ రోజు మీరు ఓటేసే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఈ రోజు ఆ చేంజ్ తీసుకొస్తే ఆ చేంజ్ అనేది మేమందరం కలిసి పనిచేసి మీకు తీసుకొస్తాం. సో ఆ మీ చేతుల్లో ఉంది. ఈరోజు 25 డేస్ ఉంది. మీరు కష్టపడి మీరు ఎట్టయినా సైకిల్ గుర్తుపై 2 ఓట్లు, ఎమ్మెల్యే గారిది ఎంపీ గారిది 2 ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితేనేమి రాష్ట్ర కార్యదర్శులుగా, గతంలో విద్యార్థి కాంగ్రెస్ అధ్యక్షుడిగా 20 సంవత్సరాలుగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ, మరోవైపు 1989 నుంచి కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస పాలనని అంతమొందించడానికి మరీ ముఖ్యంగా కొన్ని కాలేజీలు తిరుగుతూ ఉంటే విద్యార్థులు గంజాయి మత్తులో తూలుతూ తమ భవిష్యత్తుని పాడు చేసుకునే విధంగా ఈ రాష్ట్ర పాలకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే మనసులో బాధ కలిగి ఒక సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా నా మనస్సు కలిచివేసి ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశ భవిష్యత్తు మార్గదర్శకుడైనటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని ప్రకాశం జిల్లాలో అభివృద్ధికి మారుపేరు, శాంతి కాముకు అయినటువంటి మాగుంట కుటుంబీకులతో కలిసి, మరీ ముఖ్యంగా ఒంగోలులో నీతి నిజాయితీకి మారుపేరు అయినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు గారి మనవడైనటువంటి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో పనిచేసి ఒంగోలు అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకునే విధంగా ఒక అడిగేయాలని ముందుకు వేస్తూ గత వారం రోజులుగా ఒంగోలులో పర్యటిస్తూ వివిధ వర్గాల ప్రజల్ని కలుస్తూ ఉంటే వాళ్ళు చెప్తున్నటువంటి సాధక బాధకాలు వింటే ఒక్క పొరపాటు కన్నా రేపు చేస్తే జీవితకాలం పెనాల్టీ అనుభవించాల్సిందని వాళ్ళకి చెప్తూ మీ యొక్క ధన మాన ప్రాణాలకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు ఉండదు అని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాలను చూస్తూ ఉంటే గత 20 ఏళ్ల కిందట బొంబాయిలో హర్షద్ మెహతా స్కామ్ అనేది ఒకటి ఉంది. ప్రపంచానికి తెలియజెప్పినటువంటి హర్షద్ మెహతా స్కామ్ తర్వాత ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాల్ని భారతదేశ స్థాయికి ఎక్కినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మరీ మరీ ప్రజలు గుర్తుంచుకుంటారని తెలియజేస్తూ, ఒంగోలులో ముఖ్యంగా 20,000 మెజార్టీతో దామచర్ల జనార్దన్ గారిని గెలిపిస్తారని తెలియజేస్తూ, ఒంగోలు పార్లమెంట్ సభ్యుడిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తన రికార్డు తనే బ్రేక్ చేస్తూ 2,75,000 మెజార్టీ పైన గెలుస్తాడని తెలియజేస్తూ, ఆయన ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సభ్యులకి వెన్నుదన్నుగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మేమంతా గర్వకారణం అని తెలియజేస్తూ మీ అందరికి సెలవు చేసుకుంటూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి విశేషంగా స్పందించినటువంటి మధ్యతరగతి మనుషులైతేనేమి, మరీ ముఖ్యంగా యువత అయితేనేమి, సామాన్యులైతేనేమి, మహిళలైతేనేమి, నా ఆధ్వర్యంలో చెప్పిన మాట తప్పకుండా, మాట తిప్పకుండా 100 కుటుంబాలని, 50 మంది విద్యార్థుల్ని ఈరోజు దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో, మాగుంట రాఘవరెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేర్చి ఈ నిమిషం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా, దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యేదాకా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత పార్లమెంటు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసేదాకా విశ్రమించనని ఒక కాపు జాతి బిడ్డగా గర్వంగా తెలియజేస్తూ మీ అందరికీ.